National Council for Teacher Education (NCTE) జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి. మన దేశంలో ఉపాధ్యాయ విద్యకు సంబంధించి విధాన నిర్ణయాలు తీసుకునే అత్యున్నత సంస్థ జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి NCTE. జాతీయ స్థాయిలో 1993లో పార్లమెంటు ద్వారా చట్టబద్ధమైన స్వయం ప్రతిపత్తి గల సంస్థగా రూపొందించబడింది. What is the expanded form of NCTE? NCTE యొక్క విస్తరణ రూపం ఏమిటి? Answer option 4, National Council for Teacher Education. The headquarters NCTE located at? NCTE ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? Answer option 2, New Delhi. NCTE has set up its Western Regional Office at? NCTE తన పశ్చిమ ప్రాంతీయ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంది. Answer option 1, Bhopal. పశ్చిమ ప్రాంత కమిటీ, దీని కార్యాలయం భోపాల్లో కలదు. ఇది గుజరాత్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్, దాద్రా నగర్ హవేలీ, డామన్ డియు, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లకు ప్రాతినిధ్యం వహిస్తుంది. An organization that gives permission for the establishment of teacher education colleges. ఉపాధ్యాయ విద్యా కళాశాలల ఏర్పాటుకు అనుమతిని ఇచ్చే సంస్థ. Answer option 2, NCTE. NCTE యొక్క ప్రధాన లక్ష్యం దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ విద్యా వ్యవస్థ యొక్క ప్రణాళికాబద్ధమైన మరియు సమన్వయంతో కూడిన అభివృద్ధిని సాధించటం. ఉపాధ్యాయ విద్యా వ్యవస్థలో నియమాలు మరియు ప్రమాణాలు, నియంత్రణ మరియు వాటి సరైన నిర్వహణ ఇది చూస్తుంది. NCTE has set up its Southern Regional Office at? NCTE తన దక్షిణ ప్రాంతీయ కార్యాలయాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకుంది. Answer option 2, Bengaluru. దక్షిణ ప్రాంత కమిటీ, దీని కార్యాలయం బెంగళూరులో కలదు. ఇది ఆంధ్రప్రదేశ్, తమిళనాడు, కర్ణాటక, లక్షద్వీపులు, పుదుచ్చేరి, కేరళ, అండమాన్ నికోబార్, తెలంగాణలకు ప్రాతినిధ్యం వహిస్తుంది.